ఇల్లు ఇస్తలేదు, ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తుంది, కానీ మా లెక్కన వాళ్ళకి ఇల్లు వస్తలేదు అమ్మా.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని అంటుర్రు కదా, అప్లికేషన్లు పెట్టుకున్నారా?
ఏం లేదు అమ్మా, ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏం లేదు. అప్లికేషన్ పెట్టినా కదా మాకు రాలే అమ్మా ఇల్లు.
ఏం చెప్తుర్రు?
ఉన్న వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి వస్తలేదు. మేము కష్టపడాలి, తినాలి, తెల్ తెలుసా? ఇల్లు రెంట్ కట్టాలి, ఏడు వేలు కాదు పదివేలు కడుతున్నాను నేను రెంట్, తెలుసా? ఎంత ఇబ్బంది పడుతుంది మాకు తెలుసు. కష్టపడాలి, ఇల్లు మొత్తం ఎంత
కానీ వీళ్ళు కాంగ్రెస్ వచ్చిన తర్వాత పేదలను ఆదుకుంటాం, పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు.
అది రాంగ్. ఎవరు వస్తే మాకు బిదవాళ్ళకి ఏం లేదు, జస్ట్ చెప్తున్నారు. గెలిచిన తర్వాత వాళ్ళే వాళ్ళే రాజ్యం.
ఏం పేరమ్మా?
నా పేరు రమ,
రమణ. ఇప్పుడు ఎక్కడుంటావు నువ్వు?
నేను రహమత్ నగర్,
రహమత్ నగర్లో ఉంటావా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా అమ్మా, ఎవరంటే మంచిగా ఉంటుంది అంటావు?
తెలంగాణ
తెలంగాణ అంటే బీఆర్ఎస్ఆ?
బీఆర్ఎస్.
ఎందుకు తెలంగాణ రావాలనుకుంటున్నావు?
ఆయన ఏం చెప్తాడు, ఏం చెప్తలేడు.
ఎవరేం చేస్తలేరు?
రే revanth reddy ఏం చెప్తాడు,
కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తలేరా? ఏం చేస్తలేదా?
ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, అన్నీ ఉత్తమాటే, ఏం చేయట్లేదు ఆయన.
అన్నీ చేస్తున్నా అంటుండ్రు కదా.
తప్ప ఏం లేదు.
అంతేనా?
రేషన్ కార్డులు కూడా చక్కగా ఇవ్వలేదు.
ఆయన ఏం చెప్తాడు, గ్యాస్ పైసలు అని
ఇస్తున్నాడు కదా రేషన్ కార్డులు,
ఆడెత్తున్నాడా రమ్మని
గ్యాస్ పైసలు వస్తాడే.
మండలాలు రెండు సార్లు అదొక్కటే మేలు.
ఫ్రీ బస్సు
మళ్ళీ మాకు వాసిపోతుంది, రేట్లు పెంచాడు కదా మళ్ళీ బస్సు సోమవారం నుంచి.
పెంచిండా? సోమవారం నుంచి పెంచిండా?
ఈ చెంప మీద కొడుతున్నాడు, ఈ చెంప మీద తీస్తున్నాడు.
అంతేనా? పెంచిండా?
ఈ చెంప మీద కొడుతున్నాడు, ఈ చెంప మీద తీస్తున్నాడు.
అంతేనా? బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా జూబ్లీహిల్స్ లో, ఎవరు వస్తే మంచిగా ఉంటుంది అంటారు?
కాంగ్రెస్ పరిపాలన అయితే ఏం మంచిగా లేదు మేడం. మీరు ఏమన్నా రేషన్ కార్డులు కరువు తిప్పలకి పేరుకి ఇస్తున్నారు కానీ చాలా మందికి రేషన్ కార్డులు రాలే.
అంతేనా?
రెండు సార్లు అప్పుడు ప్రజాధార అది అంటించారు కదా,
నేను అన్ని ఇస్తున్నా అంటుండు కానీ.
అంటాడు అన్ని ఇస్తున్నాను అంటాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాను అంటాడు, అన్ని ఇస్తాడు, వెళ్ళి ఢిల్లీలో పో అంటాడు, అన్ని ఇస్తున్నాను అంటాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాను అంటాడు, అన్ని ఇస్తాడు, వెళ్ళి ఢిల్లీలో పో.